హాయ్, హలో, నమస్తే, welcome to Mahi media. ఈరోజు మనము వనస్థలిపురం ఏరియాలో ఉన్నాము. చూస్తున్నాం కదండి, ఫిబ్రవరి మొదటి వారంలోనే ఏ రకంగా అయితే ఎండలు మండిపోతూ ఉన్నాయో. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ అయితే మే, ఏప్రిల్ మేలలో ఉండే ఎండలు ఇప్పుడు మనకు ఫిబ్రవరి మొదటి వారంలోనే చూస్తున్నాము. ఎండలు ఎలా మండిపోతున్నాయి అని అంటే ఇప్పుడే ఎండలు ముప్పై డిగ్రీలు నమోదవుతున్నాయి. ఫిబ్రవరి మొదటి వారంలోనే ఎండలు ఇలా ఉంటే ఏప్రిల్ మే ఎలా ఉంటాయో అని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అంటున్నారు. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ మనకి హాటెస్ట్ ఇయర్గా నమోదైన విషయం అందరికీ తెలిసిందే. ఈ ఎండలు ఇలా పెరుగుతున్న నేపథ్యంలో ఫ్యాన్లు, ఏసీలు, కూలర్ల యొక్క వినియోగం చాలా ఎక్కువగా విపరీతంగా పెరుగుతుంది. ఇలాంటి ఎండల్లో ఎక్కువగా బయట తిరగకపోవడమే మంచిది. చిన్నపిల్లలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, ఇంకా గర్భిణీ స్త్రీలు, ఇలాంటి వాళ్ళందరూ కూడా బయట తిరగకుండా ఎండ దెబ్బ తగిలినప్పుడు వాళ్ళు మజ్జిగ కానీ, కొబ్బరి నీళ్లు, తర్వాత రాగి జావా ఇలాంటి పదార్థాలను తీసుకోవడము, తర్వాత ఎండలో తిరగకుండా వాళ్ళు నీడ పట్టున ఉండడము శ్రేయస్కరమని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. దీంతో గతేడాది మార్చి ఎనిమిదిన నమోదైన అత్యధికంగా పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్ల డిమాండ్ను ఇది అధిగమించినట్లుగా విద్యుత్ శాఖ ప్రకటించింది. వ్యవసాయానికి, పరిశ్రమలకు విద్యుత్ శాఖ యొక్క వినియోగం పెరిగినందున అత్యధికంగా డిమాండ్ పెరిగినట్లుగా తెలుపుతున్నారు. తర్వాత ఈ ఏడాది విద్యుత్ డిమాండ్ పదిహేడు వేల మెగావాట్లకు చేరుకుంటుందని అంచనా వేస్తున్నారు. ఈ గురువారం ఏపీ కర్నూలు జిల్లాలో ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదైనట్లుగా తెలుస్తుంది. మనకి తెలంగాణలో మెదక్ జిల్లాలో ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ గా ఉష్ణోగ్రత నమోదైనట్లుగా మనకి తెలుస్తుంది. ఇదండి ఈ రోజు మనం తీసుకున్న ఇన్ఫర్మేషన్. మళ్ళీ మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మేము ముందుకు వస్తాము. ధన్యవాదాలు.